ఇదేంటి ఇట్లుంది? ఓ, దీని లోపల అంత ఉందా? అచ్చా, లోపల stuffing. Okay, nice. Let me taste. Boondi కూడా పెట్టిండ్రు దీని లోపల. Hello everyone, welcome back. I'm Neelima. So ఒకరోజు మేము డెవాన్ స్ట్రీట్ వెళ్ళాం. ఆ రోజు మాకు ఏదైనా స్నాక్ తినాలని అనిపించింది. సో లైక్ కచోరీ చాట్, ఏదైనా సమోసా చాట్ అలా తినాలనిపించింది. సో మేము చూస్తుండగా మాకు అక్కడ అన్నపూర్ణ సింప్లీ వెజిటేరియన్ కనిపించింది. ఇదొక snack place, pure veg. And ఇందులో స్నాక్స్ కానీ, స్వీట్స్ కానీ, చాట్స్, పానీపూరి ఇలాంటివన్నీ దొరుకుతుంటాయి. వాళ్ళ మెన్యూ నుండి కూడా ఇంట్రెస్టింగ్గా అనిపించింది కచోరీ చాట్ మాకు. సో ఆర్డర్ చేసాం. హానెస్ట్లీ నేను కచోరీ చాట్ తినడం ఫస్ట్ టైం. నేను సమోసా చాట్, రగడ చాట్ ఇలాంటివన్నీ తిన్నాను, బట్ కచోరీ చాట్ ట్రై చేయలేదు. స్టార్టింగ్ బాగుండే, మంచి క్రంచీగా, స్పైసీగా అంత వచ్చింది. ఒక 20% తినగానే ఒక స్వీట్నెస్ తగిలింది. వాళ్ళు ఎంత స్వీట్ చట్నీ వేసారంటే కింద అసలు పానకం కంటే చాలా తీయగా ఉండే. నాకు ఈ స్పైసీ ఫుడ్లో స్వీట్ చట్నీ వేసుకోవడం అస్సలు ఇష్టం ఉండదు. ఈవెన్ ఇష్టం ఉన్నా కూడా ఇంత తీయగా ఎవ్వరు తినలేరు. సరే, నోరంతా చాలా స్వీట్ అయిపోయింది అని ఓన్లీ ప్లెయిన్ కచోరీ ఆర్డర్ చేసాం. దాని లోపల సోంపు ఉండే. సో నేను ఇంకా డిసప్పాయింట్ అయిపోయాను. ఇన్ కేస్ మీరు ఈ రెస్టారెంట్కి వెళ్తే స్వీట్ చట్నీ లేకుండా ఆర్డర్ చేసుకోండి. మీరు ఆల్రెడీ ఈ ప్లేస్లో ట్రై చేసి ఉంటే మీకు ఏది నచ్చింది, బాగుండేనా బాగాలేకుండేనా నాకు ఒకసారి కమెంట్లో చెప్పండి. Thank you so much for watching. Keep supporting us. Bye bye.